కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నాకు తెలిసి ఎక్కువ మనోళ్ళతోటే ఆయన మెయిన్గా మనోళ్ళనే పెట్టుకొని వార్డుల్లో కానీ అన్ని చోట్ల మనోళ్ళే ఎక్కువగా ఆయన ఎమ్మటి ఉంటున్నారు. ఆయనకి రైటు లెఫ్ట్ ముందు వెనక మొత్తం మనోళ్ళే ఉన్నారు. కానీ మనోళ్ళు ఎందుకో కానీ కావ్య కృష్ణారెడ్డి గారు మన కమ్మోళ్ళు అంటే దూరంగా పెడుతున్నారు అనేది ఒక ఏదో అక్కడక్కడ అనుకుంటున్నారు. దా
కానీ ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్న పరిణామాల మధ్య మన వాళ్ళ మన మధ్య మన కమ్మవారి మధ్య అందరూ అపోహలు సృష్టించాలని చూస్తున్నారు. నేను కూడా యూట్యూబ్ చూస్తున్నాను, రకరకాలుగా రకరకాలుగా చూస్తున్నారు. కానీ మనకి అనతి కాలంలోనే పద పంతొమ్మిది నెలల కాలంలోనే కృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. నేను పదమూడు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నాకు తెలిసినంత వరకు మన ఎమ్మెల్యే గారు చేసినట్టు ఎవ్వరూ చేయలేదు. మా కొత్తపల్లి గ్రామానికి ఉదాహరణ చూసుకుంటే అరవై ఐదు లక్షల రూపాయల రోడ్లు కానీ ఏ వర్క్లైనా ఇచ్చాడు. పోతే శివాలయం ఇది లేకపోతే శివాలయానికి గవర్నమెంట్కి రికమెండ్ చేశాడు. పోతే లిఫ్ట్ పెట్టించడానికి ఆ ప్రయత్నాల్లో ఉన్నాడు. ఇటువంటి ఎమ్మెల్యేని మనం ఇది చేసుకుంటే మనకి ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఇంకా అట్లాంటి ఎమ్మెల్యే మళ్ళీ దొరకడు. అది మేము నా పదమూడు సంవత్సరాల అనుభవంలో నా పర్సనల్ అభిప్రాయంగా చెప్తున్నాను. మా కొత్తపల్లిలో కూడా మేమైతే ఈ యూట్యూబ్లు ఇవన్నీ మీరేమన్నా ఇది చేస్తున్నారు కానీ మేమైతే అవి చూసి మేము నవ్వుకుంటున్నాము. అవన్నీ ఒట్టి ఇదేను. మన మధ్య మనకి ఈ తగాదాలు అగాధాలు సృష్టించడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. కానీ మనలో కూడా నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా ఆ ఇది మనం నమ్మము. అందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే ఇదే దానికి నిదర్శనం, అందరికీ తెలుసు అనమాట. కానీ మనలో మనకుంటే వాళ్ళు పెద్దోళ్ళు ఏదో ఉంటే కూర్చొని మాట్లాడుకుంటారు. కానీ మన ఎమ్మెల్యేని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే అంటుంటే హండ్రెడ్ పర్సెంట్ మన సపోర్ట్ ఎమ్మెల్యే గారికి ఇద్దాము. ఎమ్మెల్యే అంటే నడుద్దాం.
ఇటీవల జరిగిన సంభాషణలో కులాన్ని, కమ్మ కులానికి ఒక వ్యతిరేకత భావంతో ఇక్కడ జరుగుతున్న విషయాల గురించి ముఖ్యంగా మన ఎమ్మెల్యే మన గ్రామాలు చలంచర్ల కానీ, ఇటు మరి శివపాలెం కానీ, చింతలపాలెం కానీ, సోదరపాలెం కానీ ఈ గ్రామాల్లో ఎక్కువ అభివృద్ధి పథకంలో ముందు నడిపించడానికి మన ఎమ్మెల్యే చాలా కృషి చేస్తున్నాడు. ఈ ఒక్క కమ్మ కులమైనా కాదు, కమ్మ కులంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడిని పేరు పెట్టి పిలవటం కానీ, ఆప్యాయతంగా ఇంట్లో భోజనానికి పిలవటం కానీ, ఎక్కడ కులం అనేది అతని దృష్టిలో లేదు. కానీ ఈ కులం అనేది ఒక ఈ సోషల్ మీడియా, ఇప్పుడు పులుగు మీడియాలు, యూట్యూబ్లో అన్నాళ్ళు చెప్పినట్టు ఇట్లాంటి కొత్త కొత్తగా కనపడుతున్నాయి. ఇది చాలా దురదృష్టకరంగా ఉంది కమ్మ కులంలో. ఇట్లాంటి సంభాషణలు రాకుండా ఉండాలి, మనమంతా ఒక యూనిట్గా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనమంతా ఒక ఐక్యతతో దీని గురించి చర్చించాలని ప్రార్థిస్తున్నాం.
వైసీపీ నాయకులు మన వాళ్ళని ప్రభావితం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కమ్మవారిని టార్గెట్ చేసి కమ్మవారి ఏ నాయకుడున్నా ఆ నాయకుడి నుంచి కమ్మవాళ్ళని దూరం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఏమంటే ఆ వైసీపీ ఆ నాయకుడితోటి కూడా వాళ్లే పనులు చేయించుకోవాలి. కమ్మవాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పనులు చేయించుకోకూడదు, అనధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ పనులు కావు. ఆ ప్రభావితం నుంచి మన వాళ్ళందరూ గుర్తుపెట్టుకొని దాని నుంచి బయటపడి ఎవరైనా ఇలాంటి ప్రచారాలు ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా ఖండించండి.
సపోర్ట్ చేయొద్దు దయచేసి. అది కావలి టౌన్లో ఎక్కువగా కనపడుతుంది. మిగతా రూరల్ మండలాల కంటే కూడా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారిని వ్యతిరేకించడం అనే పుకారు కావలిలోనే ఎక్కువ కనపడతా ఉంది. దానిని గమనించి కమ్మ సోదరులందరూ ఎక్కడ ఈ విషయం వచ్చినా పూర్తి స్థాయిలో ఖండించండి. భయం ఏముంది? భయపడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళతో భయం ఏముంది? వాళ్ళు ఎవరన్నా మన ఎదురుగా వచ్చి మాట్లాడినప్పుడు తీవ్రంగా ఖండించండి, ఎదుర్కోండి. అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం మన అధికార పార్టీ నుంచి ఎమ్మెల్యేగా అయిన కృష్ణారెడ్డి గారిని వాళ్ళు వ్యతిరేకించి మాట్లాడుతుంటే మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. అలా సపోర్ట్ చేయకుండా తీవ్రంగా వ్యతిరేకించి మన అందరం ఏకగ్రీవంగా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేస్తున్నట్టు అంత తీవ్రంగా వాళ్ళు వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీ ఏర్పడి నలభై సంవత్సరాల తర్వాత కావలి టౌన్కి, కావలి నియోజకవర్గానికి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా సరైన నాయకుడు దొరికాడు. ఇలాంటి నాయకుడిని మనం కనుక పోగొట్టుకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నాయకుడు తెలుగుదేశానికి దొరకడు. మీరు ఎవ్వరు ఏమైనా అనుకోండి, ఖచ్చితంగా కావలి టౌన్ నియోజకవర్గంలో ముప్పై వేల మెజారిటీతో మనం గెలిచాడా? ముప్పై వేల ఓట్లు ఉన్నాయిగా. ఇప్పటి వరకు ఏ నాయకుడైనా అందరి చేత ఓట్లు వేయించి తెచ్చుకోగలిగాడా? తెలుగుదేశం పార్టీకి అన్ని ఓట్లు ఉన్నట్టే కదా. అది ఆయన కష్టపడి అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని సమైక్యం చేసుకొని ఓట్లు రాబట్టుకున్నాడు. అది తెలుగుదేశం ఓట్లను మాత్రం రాబట్టుకున్నాడు కాబట్టి ఈరోజు అన్ అంత మెజార్టీతో రాగలిగాడు. ఇదే మాదిరి మనం ఇదే మెజారిటీని మళ్ళీ నిలబెట్టి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడాల్సిన మన క్యాస్ట్ని కొంతమంది కుచితముగా ఉండే వైసీపీ నాయకులు మన వాళ్ళని ప్రభావితం చేసి కొంత డిస్టర్బెన్స్ కలిగించే అవకాశం చేస్తూ ఉన్నారు. ఆ డిస్టర్బెన్స్కి అవకాశం ఇవ్వకుండా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి ఏకగ్రీవంగా అందరం సపోర్ట్ చేస్తున్నట్టు మన కావలి టౌన్ కమ్మవారి నుంచే జరిగితే మిగతా మండలాలందరూ కూడా సపోర్ట్గా ఉంటారు. అది ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారిని ఖచ్చితంగా మనందరం సపోర్ట్ నిలబడి వెంట మేమున్నామనే ధైర్యం ఎమ్మెల్యే గారికి ఇచ్చి మనం నడిపించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అందువల్ల అందరం కూడా అర్థం చేసుకోండి, కావలి టౌన్ నుంచే ఎక్కువ అసమ్మతి అనేది కనపడుతుంది మన వాళ్ళలో. కానీ ఎమ్మెల్యేతో ఎవరున్నారు? రాజా ఉన్నాడు, మధుబాబు నాయుడు ఉన్నాడు, రవికుమార్ నాయుడు దగదర్తి నుంచి, ఇది మన బీజేపీ ఇతను ఈయన ఉన్నాడు, నాగేశ్వరరావు ఉన్నాడు. ఒక వార్డు నుంచి మేమున్నాం, ఒక వార్డు నుంచి దామా ఉన్నాడు, ఒక వార్డు నుంచి వెంకటేశ్వర నాయుడు ఉన్నాడు, వెంకటేశ్వర నాయుడు ఉన్నాడు. టౌన్లో గుత్తుకొండ కిషోర్ టౌన్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఎమ్మెల్యే గారు పిఏగా శ్రీనివాస్ ఉన్నారు. ఇంతమంది తెలుగు మన ఖమ్మంలో ఉన్నాం. రెడ్లన్న వీరన్న చూపించే ఎమ్మెల్యే గారితో ఉండేది ఎవరు లేరు. వాళ్ళు అంతా మెజారిటీ వైసీపీలో ఉంటారు. ఎవరో ఒకరో తర లేకుండా ఉండరు పార్టీలో. తక్కువ పర్సెంటేజ్ ఉంటారు ఎమ్మెల్యే గారితో. మెజారిటీ వాళ్ళు వైసీపీలో ఉంటారు కాబట్టి వాళ్ళకి పని చేస్తున్నారని, వాళ్ళకి పనులు జరగటం లేదని మనల్ని రెచ్చగొట్టి, మనల్ని అసంతృప్తి రేగొట్టి ఎమ్మెల్యే గారికి డివైడ్ చేయాలనే ఉద్దేశం వాళ్ళలో ఉంది. కాబట్టి ఈ చిన్న లాజిక్ అందరూ గమనించి అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారికి ఏకగ్రీవంగా సపోర్ట్ తెలపాలని ప్రార్థిస్తూ.
మన ఎమ్మెల్యే గారు, నేను చిన్న వయసు అయినా ఆయన దగ్గరికి వెళ్తా వస్తుంటాను. నేను ఎప్పుడు వెళ్ళినా మా వాడు వచ్చాడు, ఏంది నీ సమస్య ఏంది, నీకు ఏదన్నా ఉంటే చెప్పని నేను కొన్ని సమస్యల మీద వెళ్ళినా కూడా అప్పటికప్పుడే ఫోన్ తీసుకొని మా వాడికి ఏం సమస్య ఉందో దాన్ని అప్పటికే రెక్టిఫై చేయమని ఇప్పటికి చాలాసార్లు చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే నాకు ఈ చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి మీ ఎమ్మెల్యే గారు ఈ డెవలప్మెంట్ పరంగా బాగా చేస్తున్నారు, ఇంకా ఎక్కడ కూడా లేదు ఇంతలాన అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లా చేస్తారని చాలామంది కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇట్లా మనం ఇట్లా ఈ సమావేశం ఏర్పాటు చేయటం కూడా ఏంటంటే ఆయనకి మనందరం ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉండి మా యువత పరంగా అయితే మేము ఎల్లప్పుడూ ఆయనకి ఆయన వెనకాలే ఉండి ఆయన్ని ముందుకు నడిపిస్తామని కోరుకుంటున్నాం.
ఒక కులాన్ని ఒక పార్టీకి ఆపాదించడం అనేది ఈ యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అది కామన్ అయిపోయింది. ఈరోజు మా కొత్తపల్లి గ్రామంలో కమ్మవారు ఓటింగ్ అంతా వైసీపీకే ఎక్కువ. దాన్ని ఏంటంటే కమ్మోళ్ళు అంటే టీడీపీ, టీడీపీ అంటే కమ్మోళ్ళు అనేది ఇదొక పుట్టించారు. ఇవన్నీ వాస్తవాలు కాదు. టీడీపీ పార్టీ పుట్టిందే పేదవాడి కోసం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసమే పుట్టింది. దాని గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడుకోవటం అది పద్ధతి కాదు అని నేను మాట్లాడు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.